హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం ఫోర్త్ టాపిక్ కోస్టల్ లైన్ తీరరేఖ అనే టాపిక్ గురించి చూద్దాం. సో ప్రీవియస్ వీడియోస్లో మనకి స్టేట్స్ అండ్ క్యాపిటల్స్ చూసాం కదా, థర్డ్ టాపిక్. సో ఈ వీడియోలో వచ్చేసరికి కోస్టల్ లైన్. ఈ టాపిక్ని మనం ఈజీగా అర్థం చేసుకోవాలి అంటే ఫస్ట్ టాపిక్లో మీకు ఫస్ట్ పార్ట్ గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, వెస్ట్ బెంగాల్. సో ఇట్లా నేర్చుకున్నాం కదా ఫస్ట్ పార్ట్. ఇది గుజరాత్, ఇది మహారాష్ట్ర, ఇది గోవా, కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, వెస్ట్ బెంగాల్. ఇలా మొత్తం మనకి తొమ్మిది రాష్ట్రాలకి తీరరేఖ ఉంది. ఇట్లా ఫస్ట్ పార్ట్ అనేది నేర్చుకున్నాం. అదే మనకి ఫిఫ్త్ పార్ట్లో కేంద్రపాలిత ప్రాంతాలు నేర్చుకునేటప్పుడు ఇక్కడ జమ్మూ అండ్ కాశ్మీర్ ఉంది, ఇది లడాక్, చండీగఢ్, ఇక్కడ ఢిల్లీ ఉంది. సో ఇక్కడ మనకి దాద్రా నగర్ హవేలీ, డామన్ అండ్ డయ్యు, ఇక్కడ లక్షద్వీప్, ఇది మనకి ఇక్కడ పాండిచ్చేరి ఉంటుంది, ఇది మనకి అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్. ఇలా నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలకి సముద్రం ఉంది, తొమ్మిది రాష్ట్రాలకి సముద్రం ఉంది ఫస్ట్ పార్ట్. ఫిఫ్త్ పార్ట్లో మనకి ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాల్లో నాలుగిటికి తీరరేఖ ఉంది అనేది మనం ఫస్ట్ పార్ట్లో చెప్పుకున్నాం. సో అలా మనకి మ్యాప్ పాయింటింగ్ నేర్చుకోవడం ద్వారా, ఒక ఆర్డర్ ప్రకారం నేర్చుకోవడం ద్వారా సో ఎలాంటి టాపిక్స్ అనేవి మనకి చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ప్రీవియస్ వీడియోలో ఇక్కడ నేను మీకు అడిగిన question, what is the capital of Dadra Nagar Haveli and Daman and డయ్యూకి? So answer వచ్చేసరికి డామన్ అనేది క్యాపిటల్. సో ఒకప్పుడు దాద్రా నగర్ హవేలీ వేరే కేంద్రపాలిత ప్రాంతం, డామన్ అండ్ డయ్యూ ఒక కేంద్రపాలిత ప్రాంతం. సో రెండింటిని కలిపి మనకి దాద్రా నగర్ హవేలీ అండ్ డామన్ అండ్ డయ్యూగా మార్చారనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి సో కోస్టల్ లైన్ చూద్దాం. So India has nine coastal states and four union territories. So already చెప్పుకున్నాం కదా, మనకి తొమ్మిది రాష్ట్రాలకి మరియు నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలకి తీరరేఖ అనేది ఉంది. Out of these four union territories, two are located in mainland in India, while remaining two are islands. So mainland అంటే మనకి ఏదైతే భారతదేశం ఉందో, సో ఒక నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలకి తీరరేఖ ఉంటే అందులో ఈ దాద్రా నగర్ హవేలీ, డామన్ అండ్ డయ్యూ, ఈ పాండిచ్చేరి, ఈ రెండు కేంద్రపాలిత ప్రాంతాలు మన భారత ప్రధాన భూభాగంలో ఉంటాయి. ఒక రెండు కేంద్రపాలిత ప్రాంతాలు మాత్రం ఒక దీవుల రూపంలో మన భారతదేశ భూభాగంతో అటాచ్ చేయలేకుండా సపరేట్గా ఉంటాయి. అంటే లక్షద్వీప్, అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్ ఈ రెండు కాకుండా ఏవైతే తొమ్మిది రాష్ట్రాలు మరియు రెండు కేంద్రపాలిత ప్రాంతాలు దాద్రా నగర్ హవేలీ, డామన్ అండ్ డయ్యూ, పాండిచ్చేరి, సో వీటి వరకు మాత్రమే మెయిన్ ల్యాండ్ అని పిలుస్తాము. సో మిగతా రెండు కేంద్రపాలిత ప్రాంతాలు దీవుల రూపంలో ఉంటాయి. అంటే మొత్తం ఫోర్ యూనియన్ టెరిటరీస్లో two are located in mainland while remaining two are islands. So the mainland coastal union territories of India Puducherry and Daman and Diu. So mainland వచ్చేసరికి మనకి పుదుచ్చేరి ఒకటి, డామన్ అండ్ డయ్యూ ఒకటి. అదే the islands union territories that form significant Indian coastal line are Andaman and Nicobar Islands, Lakshadweep Islands. So ఇవేమో మెయిన్ ల్యాండ్లో ఉంటాయి, పుదుచ్చేరి ఒకటి, డామన్ అండ్ డయ్యూ ఒకటి. అదే అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్, లక్షద్వీప్ వచ్చేసరికి దీవుల రూపంలో మనకి సపరేట్గా ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి సో ఇవి మనకి తొమ్మిది రాష్ట్రాలు, నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలు. ఫస్ట్ వన్ మీ మనకి ఇక్కడ గుజరాత్ ఉంది. గుజరాత్ తర్వాత మహారాష్ట్ర, మహారాష్ట్ర తర్వాత గోవా. ఎవరైతే ఫస్ట్ వీడియో చూసి ఈ వీడియో చూస్తున్నారో ఇక్కడ మీకు చాలా ఈజీగా ఉంటుంది. మళ్ళీ ఇక్కడ మనం ఫస్ట్ పార్ట్, సెకండ్ పార్ట్ ఇట్లా ఏం నేర్చుకోము. అక్కడ ఏదైతే నేర్చుకున్నామో అదే ఆర్డర్ ఇక్కడ ఫాలో అవుతాం. Gujarat, Maharashtra, Goa, Karnataka, Kerala, Tamil Nadu, Andhra Pradesh, Odisha, West Bengal. So west side మనకి పశ్చిమ తీరంలో ఐదు రాష్ట్రాలకి తీరరేఖ ఉంటే, ఈస్ట్ సైడ్ తూర్పు తీరంలో మనకి నాలుగు రాష్ట్రాలకి తీరరేఖ ఉంది. సో మనకి ఒక్కొక్క తీర ప్రాంతానికి ఒక్కొక్క పేరు ఉంటుంది. సో ఆ పేరు వచ్చేసరికి గుజరాత్ యొక్క తీరంని మనం కాండ్లా తీరం అని పిలుస్తారు. మహారాష్ట్ర, గోవాకి కొంకణ్ తీరం అని పిలుస్తారు. కర్ణాటక అయితే కెనరా తీరం అని పిలుస్తారు. కేరళకైతే మలబార్ తీరం అని పిలుస్తారు. ఇది మనకి వెస్ట్ సైడ్. గుజరాత్ వచ్చేసరికి కాండ్లా, మహారాష్ట్ర, గోవాకి కొంకణ్ తీరం, కర్ణాటకకి కెనరా తీరం, కేరళకి మలబార్ తీరం అని పిలుస్తారు. అదే తమిళనాడు వచ్చేసరికి కోరమండల్ తీరం, ఆంధ్రప్రదేశ్ సర్కార్ లేదా కోస్తా తీరం అని పిలుస్తారు. ఒడిస్సాకి ఉత్కల్ తీరం అని పిలుస్తారు. వెస్ట్ బెంగాల్కి వంగా తీరం అని పిలుస్తారు. ఇలా మనకి ఒక్కొక్క తీర ప్రాంతానికి ఒక్కొక్క పేరు ఉంటుంది. సో ఇలా మనకి మొత్తం తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి, నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలు. నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలు ఏంటి? దాద్రా నగర్ హవేలీ అండ్ డామన్ అండ్ డయ్యు. అందులో కూడా మనకి డామన్ అండ్ డయ్యు అనే ప్రాంతానికి మనకి ఈ తీరరేఖ అనేది ఉంటుందన్నమాట. సో దాని తర్వాత మనకి లక్షద్వీప్, లక్షద్వీప్ తర్వాత పుదుచ్చేరి, పుదుచ్చేరి తర్వాత అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్. సో మనకి దీవుల రూపంలో ఉండేవి లక్షద్వీప్, అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్. ఒకవేళ మెయిన్ ల్యాండ్ అని అడిగితే తొమ్మిది రాష్ట్రాలు ప్లస్ డామ్ దాద్రా నగర్ హవేలీ, డామన్ అండ్ డయ్యు మరియు పుదుచ్చేరి అని చెప్పాలి. సో నెక్స్ట్ వన్ చూడండి. సో ఇది మీరు మళ్ళీ ఒకసారి మ్యాప్లో చూసుకోవచ్చు. సో తొమ్మిది రాష్ట్రాలు ఏంటి? ఒకటి గుజరాత్, సో రెండు మహారాష్ట్ర, తర్వాత గోవా, సో దాని తర్వాత మనకి కర్ణాటక, సో ఇది వచ్చేసరికి కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, సో ఇది ఒడిస్సా, ఒడిస్సా పైన మనకు ఉండేది వెస్ట్ బెంగాల్. సో ఇక్కడ ఉండేది దాద్రా నగర్ హవేలీ, డామన్ అండ్ డయ్యు, ఇది లక్షద్వీప్, సో ఇక్కడ ఉండేది పుదుచ్చేరి, సో ఇక్కడ మనకి అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్. సో ఇలా మనకి నైన్ ప్లస్ ఫోర్. అయితే ఒకప్పుడు మనకి seven five one six seven five one six point six kilometres అనేది మనకి కోస్టల్ ఏరియా ఉండేది. అయితే నైన్టీన్ సెవెంటీ నుంచి మనకు అదే ఉంది. సో దాని తర్వాత మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇది మనకి eleven thousand ninety eight point eight one kilometres పెరిగింది. సో ఎగ్జాక్ట్గా అంటే మనకి ఇక్కడ చూడండి eleven thousand ninety eight point eight one kilometres అంటే మనకి ఇది కోస్టల్ ఏరియా అనేది పెరిగిందనమాట. రీసెంట్గా అప్డేట్ అయింది. సో ఒకప్పుడు ఎలా మెజర్మెంట్ చేసేవాళ్ళు అంటే, సో ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే, సో ఈ ఆంధ్రప్రదేశ్లో సో ఇట్లా మెజర్మెంట్ చేసేవాళ్ళు, ఇట్లా మెజర్మెంట్ చేసేవాళ్ళు. సో ఇప్పుడు వచ్చేసరికి వాటిని మనం జూమ్ చేసి చూస్తే ఇట్లా ఉంటాయి కదా, మెలికలు మెలికలుగా ఉంటాయి కదా. సో ఇప్పుడు ఇట్లా ఉందనుకోండి. సో ఇక్కడికి ఇక్కడికి ఎంత డిస్టెన్స్ ఉంది, ఇక్కడికి ఇక్కడికి ఎంత డిస్టెన్స్ ఉంది. సో మళ్ళీ ఈ డిస్టెన్స్ని క్యాలిక్యులేట్ చేస్తారు, ఈ డిస్టెన్స్ని ఈ డిస్టెన్స్ని ఇలా ఎగ్జాక్ట్గా కొలిసారనమాట. సో ఇలా ఎగ్జాక్ట్గా మెజర్మెంట్ చేయటం వల్ల మనకి తీరరేఖ అనేది పెరిగింది. So eleven thousand ninety eight point eight one కిలోమీటర్స్కి వచ్చింది. సో అంతకుముందు తీసుకుంటే seven five one six point six kilometres మాత్రమే ఉండేది. సో ఇది మొత్తం తీరరేఖ పొడవు. తొమ్మిది రాష్ట్రాలు మరియు నాలుగు కేంద్రపాలిత ప్రాంతాల యొక్క తీరరేఖ పొడవు వచ్చేసరికి eleven thousand ninety eight point eight one kilometres. ఒకవేళ మెయిన్ల్యాండ్, సో భారతదేశపు ప్రధాన భూభాగపు యొక్క తీరరేఖ పొడవు అంటే the coastal length of mainland India అని అడిగితే except Andaman and Nicobar Islands, Lakshadweep islands. So దీనికి ఆన్సర్ వచ్చేసరికి seven eight seven zero point five one kilometres. అదే ఒకవేళ the coastal length of all islands taken together అంటే three double two eight point three kilometres. అంటే ఓన్లీ దీవులు మాత్రమే, Andaman and Nicobar Islands, Lakshadweep island, ఈ రెండు దీవుల యొక్క తీరరేఖ పొడవు అంటే three double two eight point three kilometres. ఒకవేళ మెయిన్ ల్యాండ్ అని అడిగితే seven eight seven zero point five one kilometres. టోటల్గా భారతదేశం యొక్క తీరరేఖ పొడవు అంటే eleven thousand ninety eight point eight one kilometres. So ఇది తీరరేఖ పరంగా India has eighteenth longest total coastal length among all world countries. So ఓవరాల్గా ప్రపంచవ్యాప్తంగా మనకి తీరరేఖలో భారతదేశం పద్దెనిమిదవ స్థానంలో ఉంటుంది. సో ఎయిటీన్ అన్నప్పుడు మనకి చాలా పాయింట్స్ మనం గుర్తుపెట్టుకోవాలి. సో మానవుడు స్వా రెస్పిరేషన్ టైం, శ్వాసక్రియ నిమిషానికి మనకి పద్దెనిమిది సార్లే ఉంటుంది. సో భారత రాజ్యాంగంలో ఎయిటీన్త్ పార్ట్ మనకి ఎమర్జెన్సీ ప్రొవిజన్స్, అత్యవసర అధికారాల గురించి ఉంటుంది. సో అదే మనకి ఎయిటీన్త్ ఆర్టికల్ అయితే బిరుదులు రద్దు అని చెప్పే ఆర్టికల్ మనకి ఎయిటీన్త్ ఆర్టికల్. సో భారతదేశంలో బయోస్పియర్ రిజర్వ్స్ కూడా మనకి ఎయిటీన్ బయోస్పియర్ రిజర్వ్స్ ఉన్నాయి. ఇండియాలో టోటల్ బయోస్పియర్ రిజర్వ్స్ ఎయిటీన్ ఉన్నాయి. ఒకప్పుడు రైల్వే జోన్స్ కూడా మనకి ఎయిటీన్ రైల్వే జోన్స్ ఉండేవి. సో ప్రజెంట్ వచ్చేసరికి మనకి నైన్టీన్ రైల్వే జోన్స్ ఉన్నాయి. సో అలా మనకి ఎయిటీన్ అంటే మనకి ఇట్లా గుర్తుపెట్టుకోవచ్చు. So biosphere reserves eighteen, biosphere reserves eighteen ఉన్నాయి. సో టోటల్గా మనకి ఒకప్పుడు రైల్వే జోన్స్ ఎయిటీన్ ఉండేవి, ప్రజెంట్ అయితే నైన్టీన్. సో మీరు అది నైన్టీన్ గుర్తుపెట్టుకోవద్దు. తీరరేఖలో భారతదేశం యొక్క స్థానం ఎయిటీన్త్ ప్లేస్. సో అలా మనకి ఎయిటీన్త్ ఆర్టికల్ వచ్చేసరికి బిరుదులు రద్దు అని చెప్పే ఆర్టికల్ ఎయిటీన్. అదే మనకి ఎయిటీన్త్ ఇండియన్ కాన్స్టిట్యూషన్లో మొత్తం మనకి ట్వంటీ ఫైవ్ పార్ట్స్ ఉన్నాయి కదా, ఈ ట్వంటీ ఫైవ్ పార్ట్స్లో మనకి ఎయిటీన్త్ పార్ట్ వచ్చేసరికి ఎమర్జెన్సీ ప్రొవిజన్స్, అత్యవసర అధికారాల గురించి చెప్తుంది. సో అదే మనకి రీసెంట్గా వచ్చేసరికి I S F R report, eighteenth I S F R report ఉంటుంది. So Indian state forest report వచ్చేసరికి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఇది మనకి ఎయిటీన్త్ ఫారెస్ట్ రిపోర్ట్ అనమాట. సో మళ్ళీ ఫస్ట్ నేను చెప్తున్నా చూడండి. సో టోటల్గా ఎయిటీన్ అన్నప్పుడు తీరరేఖ భారతదేశంలో ఎన్నో స్థానంలో ఉంది అంటే ఎయిటీన్. సో సెకండ్ పాయింట్ వచ్చేసరికి ఒక్క నిమిషం. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి కోస్టల్, సో తీరరేఖ పరంగా. సెకండ్ వన్ వచ్చేసరికి I S F R report, Indian state forest report వచ్చేసరికి మనకి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మళ్ళీ కొత్త రిపోర్ట్ వచ్చింది. ఇది మనకి ఎయిటీన్త్ ఫారెస్ట్ సర్వే రిపోర్ట్ అనమాట. సో ఇది మనకి తమిళనాడు రాజ్యసభ స్థానాలు వచ్చేసరికి పద్దెనిమిది స్థానాలే ఉంటాయి. సో ఫోర్త్ వన్ వచ్చేసరికి భారతరత్న. సో భారతరత్న అవార్డు ఉంది కదా, భారతదేశంలో అత్యున్నతమైన అవార్డు. ఈ భారతరత్న ఇంతవరకు పద్దెనిమిది మందికి ఇచ్చారనమాట. అంటే మరణానంతరం పొందిన వాళ్ళు, ఆఫ్టర్ పోస్ట్ మస్లీ మరణానంతరం పొందిన వాళ్ళు పద్దెనిమిది మంది ఉన్నారు. సో దాని తర్వాత మనకి పదవిలో ఉండగా మరణించిన ముఖ్యమంత్రులు ఎంతమంది అంటే పద్దెనిమిది మంది. సో సీఎంలు, సో పదవిలో ఉండగా మరణించిన ముఖ్యమంత్రులు కూడా పద్దెనిమిది మంది ఉన్నారు. మనకి పీరియాడిక్ టేబుల్ తీసుకుంటే మనకి ఎయిటీన్ groups ఉంటాయి పీరియాడిక్ టేబుల్లో. సో పీరియాడిక్ టేబుల్లో మనకి ఎయిటీన్ groups ఉన్నాయి. సో అదే మనకి రీసెంట్గా జరిగినటువంటి ఎన్ఆర్ఐ సమావేశాలు. సో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎన్ఆర్ఐ సమావేశాలు ఎక్కడ జరిగినాయి అంటే ఒడిస్సాలో జరిగినాయి. సో ఇది మనకి ఎయిటీన్త్ ఎన్ఆర్ఐ సమ్మిట్. మనకి ఫస్ట్ది టూ థౌజండ్ త్రీ నుంచి జరుగుతుంది. ఇది మనకి ఎయిటీన్త్ ఎన్ఆర్ఐ సమావేశాలు ఒడిస్సాలో జరిగినాయి. సో మనకి క్రోమోజోమ్స్ అనే టాపిక్లో చామంతి, ముల్లంగి, క్యాబేజీలో ఉండే క్రోమోజోమ్స్ కూడా ఎయిటీనే. సో అదే టైగర్ రిజర్వ్స్ ఉంటాయి కదా, పులుల సంరక్షణ కేంద్రాలు. ఈ టైగర్ రిజర్వ్స్ తీసుకుంటే భారతదేశంలో పద్దెనిమిది రాష్ట్రాల్లో ఉన్నాయి. సో టోటల్గా ఇండియాలో ఉన్న టైగర్ రిజర్వ్స్ ఎయిటీన్ స్టేట్స్లో ఉన్నాయి. సో దాని తర్వాత మనకి ఎయిటీన్త్ ఆర్టికల్ అని చెప్పుకున్నాము. అదే ఎయిటీన్త్ పార్ట్ అయితే ఎమర్జెన్సీ ప్రొవిజన్స్ అని చెప్పుకున్నాం. సో ఇలా మనకి టోటల్గా ఒక ఫిఫ్టీన్ పాయింట్స్ వరకు ఎయిటీన్ అనే టాపిక్ మీద ఉంటాయి. సో మళ్ళీ ఇంకొకసారి చూసుకోండి, కోస్టల్లో మనకి ఎయిటీన్త్ ప్లేస్, అదే ఎయిటీన్త్ ఐఎస్ఎఫ్ఆర్ రిపోర్ట్ మనకి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వచ్చింది. సో అది కూడా ఎయిటీన్త్ రిపోర్ట్. తమిళనాడు రాజ్యసభ స్థానాలు కూడా ఎయిటీనే. బయో బయోస్ఫియర్ రిజర్వ్స్ ఇండియాలో ఎయిటీన్ ఉన్నాయి. పదవిలో మరణించిన ముఖ్యమంత్రులు పద్దెనిమిది మంది. అదే మన పీరియాడిక్ టేబుల్లో ఎన్ని groups ఉంటాయి అంటే ఎయిటీన్ groups ఉంటాయి. సో దాని తర్వాత ఎయిటీన్త్ ఎన్ఆర్ఐ సమావేశాలు మనకి ఒడిస్సాలో జరిగినాయి. సో దాని తర్వాత రెస్పిరేషన్ టైం మానవుడికి పద్దెనిమిది సార్లు ఉంటుంది. చామంతి, ముల్లంగి, క్యాబేజీలో ఉండే క్రోమోజోమ్స్ ఎయిటీన్. అదే భారతదేశంలో ఎయిటీన్త్ స్టేట్ మనకి ఇక్కడ ఉండేటువంటి హిమాచల్ ప్రదేశ్ ఏర్పడింది. సో నార్థన్ మోస్ట్ స్టేట్ ఏంటంటే మనకి హిమాచల్ ప్రదేశ్. సో అది మనకి ఎప్పుడు ఏర్పడింది అంటే నైన్టీన్ సెవెంటీ వన్లో. ఇది పద్దెనిమిదో రాష్ట్రం. అదే టైగర్ రిజర్వ్స్ పద్దెనిమిది రాష్ట్రాల్లో ఉన్నాయి. భారతరత్న మరణానంతరం పొందిన వాళ్ళు పద్దెనిమిది మంది. ఎయిటీన్త్ ఆర్టికల్లో బిరుదులు రద్దు అని చెప్తుంది. అదే ఎయిటీన్త్ పార్ట్ ఎమర్జెన్సీ ప్రొవిజన్స్. ఇవన్నీ ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే జీకేలో ఎప్పుడూ కూడా ఒక తెలియని వాటిని తెలిసిన వాటికి లింక్ చేసుకుంటూ కనెక్టివిటీ ద్వారా నేర్చుకోవాలి. అప్పుడే మనకి ఈజీగా గుర్తుంటుంది. సో ఎయిటీన్త్ మీద మీకు ఒక పాయింట్ గుర్తుంది అంటే సో మిగతా టాపిక్స్లో మిగతా సబ్జెక్ట్స్లో ఎక్కడెక్కడ వస్తుంది అవన్నీ ఒక చోట రివిజన్ చేసుకున్నప్పుడు మనకి ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు.
సో ఇప్పుడు మనం నెక్స్ట్ వన్ చూద్దాం. So India's coastal line has grown by forty seven point six percentage from seven five one six kilometers in nineteen seventy to eleven thousand ninety eight kilometers in two thousand twenty three twenty four. So మనకి అంతకుముందు seven five one six kilometers ఉండేది, రీసెంట్గా మనకి ఇంత పెరిగింది అని చూసుకున్నాం కదా. సో ఇప్పుడు టోటల్గా అన్నప్పుడు eleven thousand ninety eight point eight one అని చెప్పుకున్నాము. మెయిన్ ల్యాండ్ అంటే seven eight seven zero point five one అని చెప్పాము. ఐలాండ్స్ అయితే three double two eight point three kilometers. ఇది మనకి ఎయిటీన్త్ ప్లేస్లో ఉంది. సో ఇంతవరకు ఆల్రెడీ నేను డిస్కస్ చేశాను. ఇప్పుడు తీరరేఖ పరంగా భారతదేశంలో ఎక్కువ తీరరేఖ కలిగిన రాష్ట్రం అంటే మనకి గుజరాత్ చెప్పాలి. సో గుజరాత్ తర్వాత మనకి ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉండేది. ఆంధ్రప్రదేశ్ని బీట్ చేసి మనకి ఇప్పుడు తమిళనాడు అనేది సెకండ్ ప్లేస్కి వచ్చింది. సో ఇప్పుడు తమిళనాడులో మనకి ఒకప్పుడు నైన్ జీరో సిక్స్ కిలోమీటర్స్ ఉంటే ఇప్పుడు one zero six eight kilometers ఉంది. సో అంటే మనకి తమిళనాడు సెకండ్ ప్లేస్లో ఉంది ప్రజెంట్. అదే మనకి ఇప్పుడు వెస్ట్ కోస్ట్ ఇలా తీసుకున్నప్పుడు పశ్చిమ తీరంలో తీరరేఖ ఎక్కువ కలిగిన రాష్ట్రం అంటే గుజరాత్, తూర్పు తీరంలో తీరరేఖ ఎక్కువ కలిగిన రాష్ట్రం అంటే తమిళనాడు. ఒకప్పుడు తూర్పు తీరంలో తీరరేఖ ఎక్కువ కలిగిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఉండేది, ఇప్పుడు తమిళనాడు సెకండ్ ప్లేస్లో ఉంది. ఓవరాల్గా భారతదేశంలో ఫస్ట్ ప్లేస్ గుజరాత్ అయితే సెకండ్ ప్లేస్ మనకి Tamil Nadu. Tamil Nadu has the second longest coastal line in India. So తర్వాత గోవా. గోవా వచ్చేసరికి తీరరేఖ తక్కువ కలిగిన రాష్ట్రం. ఎందుకంటే మనకి మ్యాప్ పాయింటింగ్ చూస్తే ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి కోస్టల్ లైన్ ఎంత తక్కువ ఉందో, క్వశ్చన్కి ఆన్సర్ మ్యాప్లోనే ఉంటుంది. So first Gujarat, second Tamil Nadu. So అది చిన్నది. సో తక్కువ తీరరేఖ కలిగిన రాష్ట్రం వచ్చేసరికి గోవా. సో ఇక్కడ ఇవన్నీ మీరు నోట్ చేసుకోండి. సో గుజరాత్కి వచ్చేసరికి two three four zero point six two kilometers. So ఎక్కువ మనకు ఉంటుంది, మొత్తం భారతదేశంలోనే ఎక్కువ తీరరేఖ కలిగిన రాష్ట్రం. కేంద్రపాలిత ప్రాంతం కాదు, ఓన్లీ రాష్ట్రం అంటే గుజరాత్. ఒకవేళ తీరరేఖ ఎక్కువ కలిగిన ప్రాంతం అని అడిగితే అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్ చెప్పాలి. ఎందుకంటే అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్కి three zero eight three point five kilometers ఉంటుంది. సో దాని తర్వాత మహారాష్ట్రకి eight seventy seven point nine seven, Goa వచ్చేసరికి one ninety three point nine five. So మనకి ఐక్యరాజ్య సమితిలో నూట తొంభై మూడు దేశాలు ఉంటాయి కదా, అలా మనకి గోవా తీరరేఖ పొడవు వచ్చేసరికి వన్ నైంటీ త్రీ. సో మొత్తం మనకి ninety five, so one ninety five countries ఉంటాయి. అందులో one ninety three permanent countries plus two observer status ఉంటాయి కదా, అలా one ninety three point nine five అనేది మీరు గుర్తుపెట్టుకోవచ్చు, తీరరేఖ తక్కువ కలిగినటువంటి రాష్ట్రం. సో దాని తర్వాత కర్ణాటక వచ్చేసరికి three forty three point three, Kerala six hundred point one five, Tamil Nadu one zero six eight point six nine. So ఇక్కడ మీరు ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, సెకండ్ ప్లేస్ గుర్తుపెట్టుకోండి, దాని తర్వాత ఆంధ్రప్రదేశ్ గుర్తుపెట్టుకోండి one zero five three point zero seven kilometers. So ఒడిశాకు వచ్చేసరికి five seventy four point seven one kilometers, West Bengal వచ్చేసరికి seven twenty one point zero one kilometers.
ఇది మనకి రాష్ట్రాల పరంగా. కేంద్రపాలిత ప్రాంతాల పరంగా తీసుకుంటే భారతదేశంలో తీరరేఖ ఎక్కువ కలిగిన కేంద్రపాలిత ప్రాంతం అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్. అదే తీరరేఖ తక్కువ కలిగిన కేంద్రపాలిత ప్రాంతం పుదుచ్చేరి. పుదుచ్చేరి వచ్చేసరికి forty two point six five kilometres మాత్రమే ఉంటుంది. సో ఓవరాల్గా రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలు కలిపితే తీరరేఖ ఎక్కువ కలిగిన ప్రాంతం అని అడిగితే అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్. రాష్ట్రం అంటే గుజరాత్. సో తూర్పు తీరంలో ఎక్కువ తీరరేఖ కలిగిన రాష్ట్రం అంటే తమిళనాడు. ఓవరాల్గా భారతదేశంలో తీరరేఖ తక్కువ కలిగిన ప్రాంతం అంటే పుదుచ్చేరి. భారతదేశంలో తీరరేఖ తక్కువ కలిగిన రాష్ట్రం అంటే మనకి Goa, one ninety three point nine five kilometres. So ఇది లక్షద్వీప్ వచ్చేసరికి one forty four point eight, Daman and Diu వచ్చేసరికి fifty four point three eight. So అంతకు ముందు ఉన్న డేటాకి ఇప్పటికి ఈ వాల్యూస్ అనేవి చేంజ్ అయినాయి. సో ఇవన్నీ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ జరగబోయే ప్రతి ఎగ్జామ్లో కోస్టల్ లైన్ తీరరేఖ అనే టాపిక్ మీద హండ్రెడ్ పర్సెంట్ ఒక క్వశ్చన్ అడుగుతారు. సో నెక్స్ట్ పాయింట్స్ చూడండి. సో ఇది మనకి తీరరేఖ అనే కాన్సెప్ట్. సో ఇక్కడ మేము రెండు క్వశ్చన్స్ అడిగాను నేను. Which Indian state has the longest mainland coastal line? So దీనికి ఆన్సర్ చెప్పండి. అంటే ప్రధాన భారత ప్రధాన భూభాగంలో తీరరేఖ ఎక్కువ కలిగిన రాష్ట్రం ఏంటి అనేది. So the approximate total length of the coastal line of the mainland of India. So టోటల్గా మనకి మెయిన్ ల్యాండ్ ఏదైతే ఉందో భారత ప్రధాన భూభాగం యొక్క తీరరేఖ పొడవు ఎంత? సో ఈ రెండింటికి ప్రతి ఒక్కరూ కామెంట్లో ఆన్సర్ చేయండి. సో ఇది మనకి తీరరేఖ అనే టాపిక్. సో దీని తర్వాత మనం నైబరింగ్ కంట్రీస్ అనే టాపిక్ చూద్దాం. భారత పొరుగు దేశాలు, అసలు భారతదేశం సరౌండింగ్స్లో ఎన్ని దేశాలకి సరిహద్దు ఉంది, ఆ దేశాలు ఏంటి, ఏ ఏ దేశంతో ఏ ఏ రాష్ట్రాలకి తీరరేఖ ఉంది అనే టాపిక్ మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం.